మనిషికి ఇక్కడ ఒక నరం ఉంటుంది చందు దాన్ని కట్ చేస్తే బ్రెయిన్కి బ్లడ్ సప్లై ఆగిపోయి మనిషి క్షణంలో చనిపోతాడు బ్లాక్ మనీ మీద నడిచే ఈ అవినీతి వ్యవస్థకి ఆనంద్ బాలి ఆ నరం లాంటివాడు వాడికి ఏదైనా జరిగితే ఈ కరప్ట్ సిస్టమ్ మొత్తం కొలాబ్స్ అయిపోతుంది అందుకే వాడిని ప్రొటెక్ట్ చేస్తున్నారు ప్రభుత్వం ఎప్పుడైనా తప్పు చేస్తే ఆపోజిషన్ క్వశ్చన్ చేస్తుంది అన్ఫార్చునేట్లీ ఆనంద్ విషయంలో ఆపోజిషన్ లేదు పొజిషన్ ఆపోజిషన్ అందరూ ఆనంద్ బాలి క్లయింట్స్ ఆడంత పవర్ఫుల్ అంటున్నారు ఆడి మనుషులు ఎలా చచ్చిపోతుంటే అడేంటి ఏంటి భద్ర ఎలా ఉన్నావు నాకు తెలిసి నేను తప్పు చేయలేదన్న నాకు తెలియకుండా తప్పు చేస్తే క్షమించండి అన్న ఇరవై లక్షల కారు కోటి రూపాయల గ్యాస్ ఏజెన్సీ బ్యాంకాక్ లో హాలిడేస్ ఈ అన్నింటికి గిన్నెగా పైసలు ఎడికెళ్ళు వచ్చినాయరా అన్నా అయ్యో అది మనదంతా తప్పు కాదన్నా అది బయట ఒక చిన్న పని ఒప్పుకున్నానన్నా పనేక వాడే ఫోన్ చేసి డీల్ సక్సెస్ అయింది భారత్ మిల్స్ కి డబ్బులు కలెక్ట్ చేసుకున్నాడన్న ఒక చిన్న బెదిరింపు కాల్కే కోటి రూపాయలు ఇచ్చాడంటే నువ్వు కాల్ చేసి బెదిరించిన వాడు ఎంత పవర్ఫుల్ ఆలోచించావా నీ కొడుకుని మేము కిడ్నాప్ చేసాం రెండే రెండు గంటల్లో నేను చెప్పిన చోటుకి పది కోట్ల డబ్బు తీసుకొచ్చేసాయి రాహుల్ బాబు మీతో మాట్లాడుతాను నాకు అయ్యో అరే నేను ఎవడ వాడుకున్నాడన్నా నేను చెప్పింది ప్రాణాలు పోయే ముందు షఫీ యాదవ్ కూడా ఇదే కథ చెప్పారు అంటే అతో నిషపించ నేనడి కూర్చోపడతాను అన్న నేను కుట్టపడతా అన్న అడిచి కోటు బయలు కూడా నేను ఇచ్చేస్తానన్నా అక్కడ నిక్కించాడన్నా నిజంగా నేను తెలియదు అన్నా శిక్ష ఎలా ఉండాలంటే కాలేయా ఈ పంటుని కదిపిన చేతికి దీన్ని ఆలోచన చేసిన తలకి శిక్ష ఎలా ఉండబోతుందో తెలియాలి నేను మీకోసమే మీ దగ్గరే మూడేళ్లు పనిచేశానన్నా మన డబ్బు పట్టుకున్నారని ఆ కస్టమ్స్ ఆఫీసర్ కూతురి ఈ చేతులతో మీ మీకోసమే ఆ పని చేశానన్నా తప్పు కాయండి అన్నా ఇప్పుడు తప్పు చేయ చేతులతో చంపి చాన్నాళ్ళు లైంద్ర నాలుగో వాడిని ఎత్తుకండ్రా ఆ రాత్రిస్కొచ్చిన వాళ్ళు వీడు ఉన్నాడు వీడు కూడా ఆనందబాలి మనిషి అంటే ఆనందబాలి మనుషుల్ని ఎవరో వర్స్ పెట్టి చంపేస్తున్నారు చందు సంథింగ్ బిగ్ ఇస్ కుకింగ్ అప్ వి హావ్ టు ట్రాక్ దట్ ఫోర్త్ పర్సన్ యాస్ క్విక్లీ యాస్ పాసిబుల్ హత్య జరిగింది రాయడం జర్నలిస్టుల పని ఎలా జరిగింది ఎవడు చేశాడన్నది పోలీసులు చూసుకుంటారు కదా మనకెందుకు రిస్కు జర్నలిస్టులు జవాన్లు భయపడడం ఈ దేశానికి మంచిది కాదు చందు నాకెందుకులే అనుకుంటే పోలీస్ డ్యూటీ కూడా చాలా సేఫ్ నిజాయితీగా ఉండాలనుకుంటే ఈ దేశంలో కామన్ మ్యాన్ కి కూడా రిస్కే రిస్క్ ఇస్ నాట్ అబౌట్ ద ప్రొఫెషన్ చాలు ఇట్స్ ఆల్వేస్ అబౌట్ ద పర్సన్ ఈ మర్డర్స్ కి ఆనంద్ బాలి ఇంకా రియాక్ట్ అవ్వకపోవడమే చాలా స్ట్రేంజ్ గా ఉంది డోంట్ యూ థింక్ అవుననుకోండి పార్టిక్యులర్ గా ఈ ఆనంద్ బాలి అంటే ఎందుకండి మీకు అంత ఇంట్రెస్ట్ ఎవరైనా మంచి పని చేసినప్పుడు ఎందుకని అడుక్కుడుతూ చందు చేసేది మంచి అయినప్పుడు దాని మోటివ్ ఏంటనేది అనవసరం ఆనంద్ విషయంలో నాకున్న క్యూరియాసిటీకి ఒక రీజన్ ఆరు నెలల్లో ఎలక్షన్స్ జనాలకి పంచే బ్లాక్ మనీ ఆనంద్ బాలి ద్వారానే ఫ్లో అవుతుంది ఒక రకంగా ఆనంద్ బాలి చేతుల్లోనే స్టేట్ ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంది అయినా చెడు చేసే వాళ్ళని ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు అడగరు ఇప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని గవర్నమెంట్లు మారినా ఇంతమంది ఆఫీసర్స్ వచ్చినా ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు డ్రగ్స్ తో దొరికిపోతే ట్వంటీ ఇయర్స్ శిక్ష పడుతుంది మర్డర్ చేస్తే ఉరి శిక్ష పడుతుంది కానీ క్యాష్ తో దొరికితే మాత్రం కొంత పర్సెంట్ ట్యాక్స్ కట్టించుకొని వదిలేస్తారు దాట్స్ హౌ ఆనంద్ బాలి అవే ఎవ్రీ టైమ్ క్యాష్ ఇస్ ది ఈజియెస్ట్ క్రైమ్ ఇన్ దిస్ కంట్రీ ఓ కాఫీ తాగే వెళ్ళొచ్చు కదా ఈ టైంలో కాఫీ ఏంటండి రేపు కలుగుతాం ఓకే బాయ్ అండి బాయ్ గారు ఏదైనా అవసరం అంటే ఫోన్ చేయండి షోర్ బాయ్ అండి నువ్వు ఫోన్ కాల్ వేస్ట్ చేయకు నేను బుల్లెట్ వేస్ట్ చేయడానికి రాలేదు నువ్వు పేరు డీటెయిల్స్ నీకు అనవసరం నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చాను సిటీలో జరుగుతున్న హత్యలు వెనక్కి ఎవరున్నారో తెలుసా చనిపోయింది ఆనంద్ బాలి మనుషులు కాబట్టి చేసేది ఖచ్చితంగా ఆనంద్ బాలి ఎనమీజ్ అయి ఉండాలి ఆనంద్ శత్రువులు ఉండరు ఉన్న ప్రాణాలతో ఉండరు వాళ్ళందరినీ చంపుతుంది ఆనంద్ బాలియే ఆగస్టు పద్నాలుగున ఆనందబాలి సేఫ్ హౌస్ నుంచి రెండు వేల కోట్లు దొంగతనం జరిగింది ఆ దొంగతనం ఎవరు చేశారో అనుమానం ఉన్న వాళ్ళందరిని ఆనందబాలి వెతికి వెతికి చంపుతున్నాడు నువ్వు నిజం చెప్తున్నావు నేను గ్యారెంటీ ఏంటి ఆనంద్బాలి దగ్గర డబ్బులు పోయాయని విషయం బయట ప్రపంచానికి ఇంకా తెలియదు తెలిసిన వాళ్ళెవరూ ప్రాణాలతో లేరు మరి ఈ విషయం నీకెలా తెలుసు ముగ్గురు చనిపోయారు నెక్స్ట్ టార్గెట్ నేనే అనవసరంగా దీంట్లో ఇన్వాల్వ్ అయి ప్రాణాల మీద తెచ్చుకోకు స్టేట్ ఆఫ్ దిస్ దేశంలోనే అతిపెద్ద హవాల నెట్వర్క్ నిర్వహించే ఒక వ్యక్తి సేఫ్ హౌస్ నుండి రెండు వేల కోట్ల దొంగతనం జరిగింది ఆ డబ్బుని ట్రాక్ చేసే క్రమంలోనే ఈ హత్యలనే జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ అసలు నిజంగానే దొంగిలించబడితే ఇప్పుడు ఆ డబ్బు ఉంది అన్న విషయాన్ని పోలీసులు ఇటు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆరా తీయాలంట ఇదంతా రాసింది రాసింది అమ్మాయన్న పేరు శశ్రీఖ ఎందుకంటే ఇవన్నీ ఇలా పెద్ద పెద్ద గురించి రాసినప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి లేకపోతే ఏం చేస్తారు ఆనంద్ బాలి రియాక్ట్ అయితే నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే నేను ఒక జర్నలిస్ట్ని నాకేదైనా అయితే మొత్తం మీడియా వస్తుంది డోంట్ టచ్ మీ డోంట్ టచ్ మీ

నేను తెలుసా అన్న దయమయ్యం స్టాఫ్ ఆయనకి ఎంతమంది పెద్దలతో పరిచయాలనేది తెలుసాను రేయ్ నిన్ను తీసుకురమందే దయమయ్య ఇంకా రా దయమయ్య గారు నన్ను తీసుకురమ్మన్నారా ఆయన పిలిస్తే నేనే వెళ్తాను కదన్నా ఒకసారి ఫోన్ చేయండి అన్నా క్లారిటీ వచ్చేస్తుంది దొరికాడా దొరకడా కానీ నువ్వు బిల్డప్ ఇచ్చినంత మ్యాటర్ లేదే ఇక్కడ నేను మాడతానన్నా ఒకసారి ఇదితో మాట్లాడన్నా ఒరేయ్ చందు రెండు వేల కోట్ల రూపాయలు కొట్టేస్తావంట్రా నన్నే మోసం చేస్తావా నాతో డబుల్ గేమ్స్ క్రికెట్ కే బాల్ ఏంటి దయమైనది నా గురించి తెలిసి కూడా కుర్రాలను పంపావేంట్రా తప్పు చేశావు మేడం కంప్లైంట్ తీసుకున్నారు వెంటనే ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అన్నారు మార్నింగ్ కల్లా మనకి ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే మనం వెళ్ళి డీఎస్పీ గారికి కంప్లైంట్ చేద్దాం పేసే ఖచ్చందు చాలా అమ్మాయి కూడా మూర్తి గారు పాపం ఇలాంటివన్నీ హ్యాండిల్ చేయలేడు ఆయన చందుని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది నాకు అది అర్థం కావట్లేదండి అసలు ఏ గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వడు ఏం జరిగిందో ఏంటో ఊళ్ళో ఎమ్మెల్యే తాలూకు అమ్మాయిని తీసుకొచ్చి తన ఫ్రెండ్కి పెళ్లి చేశాడు మూర్తి గారు ఒకవేళ అయి ఉండొచ్చు అవకపోయి ఉండొచ్చు మీరు ఎక్కువగా ఆలోచించకండి మేడం రిలాక్స్ అవ్వండి మార్నింగ్ కల్లా తిరిగి వస్తాడని నాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది రాకపోతే అప్పుడు ఆలోచిద్దాం మేడం మేడం రండి రండి